అందరికీ నమస్తే. నేను Lalitha Kamakshi Devi, our thoughts channel నుండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూసినట్లయితే నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడైతే ముందుగా అందరికీ wish you happy new year. ఈరోజైతే మా ఇంట్లో కాకరకాయ కూర చేస్తున్నాను. ఆ కూరను చేస్తూ మీకు కూడా చూపిస్తూ కొన్ని విషయాలు మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను అనమాట. వచ్చేయండి. మొన్న ప్రీవియస్ వీడియోలో నేను ఆడవాళ్ళము ఎలా పొదుపుగా ఉండొచ్చు అనే దాని గురించి అయితే మాట్లాడాను కదా. ఇప్పుడైతే ఆ పొదుపు చేసిన మనీని ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి అనే దాని గురించి నేను నాకు తెలిసిన కొన్ని విషయాలైతే చెప్పాలనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనము సేవింగ్ చేసి పక్కన పెట్టుకున్న మనీని అలాగే ఉంచేస్తే అవేమి పిల్లలు పెట్టవు కదా. మనం వాటిని దేంట్లో అయినా ఇన్వెస్ట్ చేసుకోవాలన్నమాట. ఉదాహరణకి మనము ఇప్పుడు మంత్లీ 5,000 మాత్రమే సేవింగ్స్ చేయగలుగుతున్నాం అనుకోండి. ఆ సేవ్ చేసిన 5,000ని మనమైతే ఒకే దగ్గర ఇన్వెస్ట్ చేయకూడదు అనమాట. వేరు వేరు మార్గాలు ఎంచుకొని వాటిలో ఇన్వెస్ట్ చేసుకోగలగాలి. అంటే ఒక మార్గం ఏంటంటే మనకి ఎప్పుడు కావాలన్నా డబ్బులు తీసుకునే విధంగా ఒకటి, ఇంకొకటి ఏంటంటే కొంచెం లాంగ్ టర్మ్లో వచ్చేట్టుగా అలా చూసుకొని అయితే మనము ఇన్వెస్ట్ చేసినట్టయితే మనకి కొంచెం యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనమైతే ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకోవాలి అనేది కూడా కొంచెం ఆలోచించి చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనము గోల్డ్ కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ఒక గోల్డ్ స్కీమ్ వేసుకోవడం, అది కూడా మనకి బాగా నమ్మకమైన షాపులో, మంచి బ్రాండెడ్ షాప్స్లో అలాగ చూసి అక్కడ వెళ్ళి వాళ్ళ స్కీమ్ ఏంటి, ఎలా ఉంది, ఆ వేస్టేజీలు ఎలా ఏంటనేది అవన్నీ చెప్తారు కదా వాళ్ళు. అవి మనకు నచ్చినట్టయితే అక్కడ స్కీమ్ వేసుకోవడం అయితే ఒక మార్గం. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి బాగా తెలిసిన వాళ్ళు, బాగా నమ్మకమైన వాళ్ళు ఏదైనా చిట్స్ వేస్తున్నారనుకోండి, వాటిల్లో కూడా మనము వేసుకోవచ్చు అనమాట. అలా కాకుండా కిట్టీస్ కూడా వేస్తుంటారు కదా మన ఫ్రెండ్స్ సర్కిల్లో, అలాగా కిట్టీస్ వేస్తుంటారు, వాటిని మంత్లీ డ్రా తీస్తుంటారు కదా, అలా కూడా వేసుకోవచ్చు.
మనము ఇంట్లో నుంచి కూడా ఇన్వెస్ట్ చేసి ఏం చేయగల ఇంకొక మార్గం ఏంటంటే షేర్ మార్కెట్ అన్నమాట. దీంట్లో ఏంటంటే కొంచెం ప్రాసెస్ అనేది తెలిసి ఉండాలి, అలాగే మంచి గైడెన్స్ ఉండాలి. అవన్నీ తెలుసుకొని మనము దీంట్లో అయితే ఇన్వెస్ట్ చేస్తే మనకి తగిన బెనిఫిట్స్ అయితే ఉంటాయి తప్పకుండా. రిస్క్ అలాగే ఉంటుంది, బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. రిస్క్ లేకుండా అయితే ఏది ఉండదు కదా. ఈ నైట్కి నైటే మనీ వచ్చేయాలి అంటే దేంట్లోనూ కుదరదు, రావు కూడా. మనము గోల్డ్ స్కీమ్ కానీ ఇలా చిట్స్ కానీ వేస్తున్నప్పుడు గోల్డ్ స్కీమ్లో వచ్చిన మనీ అయితే మన చేతికి ఇవ్వరు కదా, మనం తప్పకుండా ఆర్నమెంట్ తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి అది మనం ఒక ఆర్నమెంట్ మనకి ఏర్పడుతుంది. అలాగే ఈ చిట్స్లో కానీ కిట్టీస్లో కానీ వచ్చిన మనీ ఒక పెద్ద మొత్తంలో మనీ వస్తుంది కదా, దాన్నైతే మనము ఇలా గోల్డ్ బిస్కెట్ ముక్కలు ఉంటాయి కదా, 1 గ్రామ్ నుంచి మన ఇష్టం ఎన్ని గ్రామ్స్ వస్తే మన దగ్గర ఉన్న మనీకి అంత తీసి పక్కన పెట్టుకున్నట్టయితే అది ఎప్పుడైనా మనకి మనీ అత్యవసరం అయినప్పుడు అది తీసుకెళ్ళి అమ్మేసుకున్నా కూడా మనీ వస్తుంది అనమాట. మనం ఎంత కొన్నామో అంత మనకి రిటర్న్ వస్తుంది. ఇలా కూడా ఏంటంటే మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట, మనకి అవసరానికి పనికి వచ్చేలాగా. నేనైతే 5,000 చెప్పాను, కానీ ఇంకొంచెం పెద్ద మొత్తంలో పొదుపు చేసే వాళ్ళైతే ఇంకా పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే ఇప్పుడు ఫ్లాట్స్ అవి ఉంటాయి కదా, నెల నెల కట్టి తీసుకునే ఉంటాయి ఫ్లాట్స్, అలా వాటికి కూడా కట్టుకొని చక్కగా కొన్ని సంవత్సరాలు పోయాక ఆ ఫ్లాట్ అయితే మన సొంతం అవుతుంది. అలా కూడా వాటిలో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. అంటే అది కూడా చాలా మనకి ఉపయోగమే కదా. ఫ్లాట్ అనేది ఒకటి ఉండడం అనేది కూడా మనకి అవసరమే కాబట్టి అలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఫ్లాట్స్ వేస్తుంటారు కొన్ని దగ్గరలో, అక్కడ కూడా మనం అది కూడా సేఫ్టీ చూసుకొని మనము అక్కడ ఇన్వెస్ట్ చేయాలన్నమాట. మనము ఎంతో కష్టపడి పొదుపు చేసుకున్న డబ్బుల్ని కరెక్ట్ ప్లేస్లోనే మనము ఇన్వెస్ట్ చేయాలి. ఇలా ప్లాట్స్ అవి తీసుకునేయాలనుకుంటే మనం అంతకుముందు వాళ్ళు కట్టిన వాళ్ళని సంప్రదించి ఆ వెంచర్స్ గురించి మనము పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకొని మనము ఇన్వెస్ట్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇలాంటివి కొంచెము మనము నాలెడ్జ్ ఉన్నప్పుడే వాటిలో ఇన్వెస్ట్ చేస్తే మన డబ్బుకు కూడా సేఫ్టీ ఉంటుంది. మనము పొదుపు చేసిన మనీని ఇలాగా నేర్పుగా తెలివిగా తగిన చోట ఇన్వెస్ట్ చేయగలిగితే మనం మన ఫ్యామిలీకి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మన ఫ్యామిలీకి మనము ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళం అవుతామన్నమాట. అంటే భర్త సంపాదనకి వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా తోడయ్యి చక్కగా ఫ్యామిలీని నడుపుకోవడానికి వీలుగా కూడా ఉంటుందన్నమాట. మనం ఆడవాళ్ళం తలుచుకుంటే చేయలేని పని ఏమి ఉండదు. అందుట్లో మనకి ఫైనాన్షియల్గా కూడా కొంచెం బాగా అవగాహన అయితే ఎక్కువే ఉంటుంది అనమాట. మనకి బడ్జెట్ ప్లానింగ్ కానీ నాకు తెలిసి మగవాళ్ళ కంటే కూడా మనకే ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది ఏమో అనిపిస్తుంది అనమాట నాకైతే. అంటే మనము ఏదైనా కొనేటప్పుడు కూడా ఎక్కువ ఆచితూచి బేరాలాడి, అంటే అది అంత విలువ చేస్తా లేదా అని చూసుకొనే తీసుకుంటాం కదా ఎక్కువ బయటకు వెళ్ళినప్పుడు. కానీ మగవాళ్ళు అంత బేరాలు ఆడడానికి కూడా ఇష్టపడరు అనమాట. వాళ్ళు ఎంత చెప్తే అంత తీసేసుకుంటూ ఉంటారు కదా, మనం చూస్తుంటాం కదా మన ఇళ్ళల్లో కూడా. ఇవండి నాకు తెలిసిన నేను పాటించే ఇన్వెస్ట్మెంట్ మార్గాలు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను అనమాట. మీకు నచ్చినాయి అనుకుంటాను. నేను చెప్పిన ఈ 4 ముక్కలు మీకు యూస్ఫుల్గా అనిపిస్తే, మీరు పాటించగలిగితే నాకు చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట.
మనము మన ఇంట్లో ఫైనాన్స్ మినిస్టర్ రోల్ పోషిస్తూ చక్కటి బడ్జెట్ ప్లానింగ్తో మన ఫ్యామిలీకి అండగా ఉంటూ హ్యాపీగా మన వాళ్ళందరినీ కూడా చూసుకుంటూ ఉండొచ్చు అనమాట. మన ఫ్యామిలీ హ్యాపీగా ఉంటే మనకు కూడా చాలా తృప్తిగా ఉంటుంది కదా. ఇదండి వీడియో, చూశారు కదా. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Have a nice day.